ఛానలుకి స్వాగతం. రాత్రిపూట రెండు లవంగాలు తిని వేడి నీళ్లు తాగితే ఏం జరుగుతుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే లవంగాల వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి, ఎటువంటి ఔషధ గుణాలు లవంగాల్లో దాగి ఉన్నాయి, అలాగే లవంగాలకు ఎందుకు అంతటి ప్రాధాన్యత ఉంటుంది, క్లుప్తంగా వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లవంగాలు అనేవి మనం ఎక్కువగా వంటల్లో వాడుతూ ఉంటాం. ముఖ్యంగా ఇవి ఒక రకమైనటువంటి మసాలా దినుసులు, పోపు దినుసులు అని చెప్పుకోవచ్చు. రుచి కోసం కూరల్లో వేసుకుంటూ ఉంటాం. వీటిల్లో వాసనే కాదు, విలువైన పోషకాలు కూడా ఉన్నాయి. కార్బోహైడ్రేట్లు, calcium, phosphorus, potassium, sodium, hydrochloric acid, manganese, vitamin A, vitamin C ఈ లవంగాల్లో పుష్కలంగా ఉంటాయి. సాధారణంగా దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు టీలో శొంఠికి బదులుగా లవంగాలు వేసి తాగితే కూడా చక్కటి ఉపశమనం మీకు కలుగుతుంది. జీర్ణ సమస్యలతో బాధపడేవారు వీటిని వేయించి పొడి చేసి తేనెలో కలిపి తీసుకుంటే జీర్ణ సమస్యలు తగ్గుముఖం పడతాయి. మూడు లీటర్ల నీళ్లలో నాలుగు గ్రాముల లవంగాలు వేసి నీళ్లు సగమయ్యేంతవరకు మరిగించి తాగితే కలరా, విరేచనాలు కూడా తగ్గుతాయి. ఆరు లవంగాలు కప్పు నీళ్లు కలిపి డికాషన్ తయారు చేసి ఒక చెంచా తేనె కలిపి రోజుకు మూడుసార్లు తీసుకుంటే ఉబ్బసం కూడా తగ్గు. పాలల్లో లవంగం పొడి, ఉప్పు కలిపి నుదుటి మీద ప్యాక్ వేసుకుంటే తలనొప్పి కూడా తగ్గుతుంది. వంటకాల్లో దీన్ని ఉపయోగించటం వల్ల చర్మ క్యాన్సర్ని కూడా తగ్గించవచ్చు. దీనికి రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉన్నందువల్ల శరీరంలో రోగనిరోధక శక్తిని ఇది పెంచుతుంది. గుండెల్లో మంటగా అనిపిస్తుందా? పంటి నొప్పి మిమ్మల్ని బాధిస్తుందా? జలుబుతో సతమతమవుతున్నారా? అస్సలు మీరు ఆందోళన చెందకండి. ఒక్కసారి మీ వంటింట్లోని పోపుల పెట్టెలోకి వెళ్ళి చూడండి. కనిపించాయా నల్లటి పూమొగ్గలు? అవేనండి లవంగాలు. అద్భుత ఔషధ సుగంధ ద్రవ్యాలివి. విచ్చి విచ్చని పూ మొగ్గలే ఈ యొక్క లవంగాలు. అందుకే మనం వీటిని ముద్దుగా లవంగ మొగ్గలని కూడా పిలుస్తూ ఉంటాం. ఇండోనేషియాలోని స్పైస్ ఐలాండ్స్గా పిలిచే మొలక్కస్ దీవులే వీటి యొక్క స్వస్థలం. ప్రస్తుతం వీటిని Brazil, India, West Indies, Mauritius, Zanzibar, Sri Lanka, Pemba దేశాల్లో కూడా పండిస్తున్నారు. తాజాగా ఉన్నప్పుడు కాస్త గులాబీ రంగులో ఉండే మొగ్గల్ని కోసి ఎండబెడతారు. దాంతో అవి క్రమంగా ముదురు గోధుమ రంగులోకి మారిపోతాయి. భారత్, చైనాలో రెండు వేల సంవత్సరాల నుంచి దీన్ని వంటలో వాడుతున్నారు. మాంసాహార వంటలకి మాత్రమే కాదు, మసాలా ఘాటు తగలాలంటే శాకాహార వంటల్లోనూ లవంగాల మొగ్గ పడాల్సిందే, లేకుంటే కిక్కే రాదని అంటారు మసాలా ప్రియులు. ఇది శృంగార ప్రేరితం కూడా. అంటే దీన్ని మీ యొక్క ఆహారంలో తీసుకోవటం ద్వారా శృంగార సామర్థ్యం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా పురుషులు వీటిని రెగ్యులర్గా తీసుకోవటం ద్వారా శృంగార సామర్థ్యం కూడా మీకు పెరుగుతుంది. అలాగే పరిమళాలు, సాంబ్రాణి కడ్డీల్లో కూడా వీటి వాడకం ఎక్కువగా ఉంటుంది. మొటిమలు, ర్యాషెస్, దద్దుర్లు వంటి చర్మ సమస్యలకి కూడా లవంగ నూనె ఎంతగానో ఉపయోగపడుతుంది. లవంగాల్లోని యుజనాల్ అనే రసాయనానికి అద్భుత ఔషధ పోషక విలువలు ఉన్నాయి. యుజనాల్ కఫానికి విరుగుడుగా పనిచేస్తుంది. పంటి నొప్పితో బాధపడే వాళ్ళు ఓ లవంగ మొగ్గను బుగ్గన పెట్టుకుంటే వెంటనే పంటి నొప్పి కూడా తగ్గిపోతుంది. నోటి దుర్వాసనని పోగొట్టి శ్వాసని తాజాగా ఉంచుతుంది. లవంగాలను నీళ్లలో మరిగించి తాగటం వల్ల అజీర్తి, తల తిరగటం, వాంతులు, అలసట వంటివి తగ్గిపోతాయి. అంతేకాకుండా ఫ్లూ, జలుబు, సైనసైటిస్, ఆస్తమా, దగ్గు, బ్రాంకైటిస్ వంటివి కూడా తగ్గుముఖం పడతాయి. లవంగ నూనెను దూదిలో ముంచి దంతాలు, చిగుళ్లలో నొప్పి వచ్చే చోట పెడితే ఆ నొప్పి ఖచ్చితంగా తగ్గిపోతుంది. పెద్ద పేగుల్లోని పరాన్న జీవుల్ని, సూక్ష్మజీవుల్ని లవంగంలోని యుజనాల్ నాశనం చేస్తుంది. అందుకే డయేరియా, నులిపురుగులు, జీర్ణ సంబంధిత రుగ్మతలకి లవంగం ఒక మంచి మందు. రెండు లవంగాల్ని బుగ్గన పెట్టుకుని నమిలితే మద్యం తాగాలన్న కోరిక కూడా మాయమవుతుంది. రెండు మూడు లవంగాలకు కొంచెం పంచదార చేర్చి నూరి చల్లటి నీళ్లలో కలిపి తాగితే గుండెల్లో మంట వెంటనే తగ్గిపోతుంది. జలుబుతో బాధపడేవాళ్లు కర్చీఫ్ మీద రెండు మూడు చుక్కల లవంగ నూనెని చల్లి వాసన పీల్చుకుంటే ఫలితం లభిస్తుంది. ఏడు మొగ్గల్ని కొద్దిగా నీళ్లలో మరిగించాలి. తర్వాత దానుండి వచ్చే ఆవిరిని పీల్చి చల్లారిన తర్వాత ఆ నీళ్లను తాగేస్తే జలుబుతో మండిపోతున్న ముక్కుకి కాస్తంత హాయి కూడా లభిస్తుంది. లవంగాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరానికి హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ని అడ్డుకోవటంతో పాటు క్యాన్సర్లు, హృద్రోగాలు, డయాబెటిస్, ఆర్థరైటిస్, అల్జీమర్స్ని నిరోధిస్తాయి. మొత్తం మీద ఆహారంలో భాగంగా లవంగాలను తీసుకోవటం వల్ల శరీరంలో యాంటీ ఆక్సిడెంట్ల శాతం పెరిగి హానికరమైన ఆక్సీకరణ ప్రక్రియ తగ్గి రోగాలు రాకుండా ఉంటాయి. అయితే గర్భిణులు, గ్యాస్ట్రిక్ అల్సర్లు, బౌల్ సిండ్రోమ్తో బాధపడేవాళ్లు దీన్ని ఎంత తక్కువగా వాడితే అంత మంచిది. మరీ ఎక్కువగా వాడితే మాత్రం మూత్రపిండాలు, కాలేయం దెబ్బతినే అవకాశం ఉంది. లవంగాల పొడిని తేనెతో కలిపి తాగితే దగ్గు, కఫం కూడా తగ్గిపోతాయి. లవంగాలను చల్లటి నీళ్లతో నూరి వడకట్టి పటిక బెల్లంతో సేవిస్తే కడుపులో మంట కూడా తగ్గిపోతుంది. గర్భిణీలకు వాంతులు కూడా తగ్గుతాయి. లవంగ తైలాన్ని పైపూతగా రాస్తే పిప్పిపన్ను నొప్పి కూడా తగ్గిపోతుంది.
నీటితో ముద్దగా చేసి పట్టువేస్తే తలనొప్పి కూడా తగ్గిపోతుంది. అయితే ప్రతిరోజు రాత్రి సమయంలో రెండు లవంగాలను మీరు నమిలేసి లేదా చప్పరించేసి వాటి ఘాటు మొత్తం పోయాక మీరు వాటిని నమిలి మింగేసేయండి. ఆ తర్వాత కాసిన్ని వేడి నీటిని తాగండి. వేడి నీటిని సేవించడం ద్వారా కూడా ఖచ్చితంగా అనేక రకాల అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. అజీర్ణ సమస్యలు కూడా తగ్గిపోతాయి. వేడి నీరు సేవించడం ద్వారా మనకు ఎన్నో రకాల లాభాలు కూడా ఉన్నాయి. కాబట్టి రెండు లవంగాలను అంటే ఎక్కువ పరిమాణంలో తీసుకోకూడదండి. రెండు లవంగాలను మీరు ప్రతిరోజు తీసుకొని మీరు వేడి నీటిని తాగటం ద్వారా అనేక రకాల అనారోగ్య సమస్యలకి మీరు చెక్ పెట్టవచ్చు. కానీ లవంగాలను ఎక్కువగా తీసుకోవటం వల్ల మాత్రం దుష్ప్రభావాలు ఉంటాయి. వీటిల్లో ముఖ్యమైనవి కడుపులో మంట, వికారం, విరేచనాలు, రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గటం, అధిక రక్తస్రావం, చర్మ సమస్యలు మరియు కాలేయం, మూత్రపిండాల సమస్యలు. లవంగాల్లో ఉండే యుజనాల్ అనే పదార్థం కడుపులో చికాకును కలిగించవచ్చు. దీనివల్ల గుండెల్లో మంట, వికారం, విరేచనాల వంటి సమస్యలు రావచ్చు. మధుమేహ వ్యాధిగ్రస్తులు లవంగాలను అధికంగా తీసుకుంటే మాత్రం రక్తంలో చక్కెర స్థాయిలు బాగా తగ్గిపోయే ప్రమాదం ఉంది. లవంగాల్లో ఉండే యుజనాల్ రక్తం గడ్డకట్టే ప్రక్రియను నెమ్మదింపజేస్తుంది. దీనివల్ల అధిక రక్తస్రావం అయ్యే అవకాశం ఉంది. కొందరు వ్యక్తులకి లవంగాలను అధికంగా తీసుకోవటం వల్ల చర్మం దెబ్బతినటం, మొటిమలు రావటం వంటి సమస్యలు కూడా రావచ్చు. అలాగే లవంగాలను అధికంగా తీసుకోవటం వల్ల కాలేయం మరియు మూత్రపిండాలపై ప్రతికూలమైన ప్రభావం పడే అవకాశం ఉంది. కొందరికి లవంగాల వల్ల అలర్జీలు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి లవంగాలను మితంగా తీసుకుంటేనే మంచిది. రోజుకు రెండు లవంగాలు తీసుకుని నీటిని తాగటం మంచిది. ఎక్కువ మొత్తంలో లవంగాలను తీసుకుంటే మాత్రం దానివల్ల అనేక రకాల దుష్ప్రభావాలు ఉంటాయి అనే విషయాన్ని మీరు గమనించాలి. కానీ మితంగా రోజుకు రెండు లవంగాలు అంటే కేవలం రెండు లవంగాలు రాత్రి భోజనమైన తర్వాతైనా పర్వాలేదండి. మీరు రెండు లవంగాలను మీరు నోట్లో వేసుకుని చప్పరించేసి ఘాటంతా పోయాక నమిలి మింగేయండి. ఆ తర్వాత కాసిన్ని వేడి నీళ్లు తాగండి. ఇలా చేయటం ద్వారా అనేక రకాల అనారోగ్య సమస్యలకి మీరు చెక్ పెట్టేయవచ్చు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.